Tina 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 please Tina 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 వదిలే టీనా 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 వెళ్ళిపోతా టీనా టీనా ప్లీజ్ టీనా కాలు పట్టుకుంటే వదిలే Tina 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 please Tina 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 please Tina నీ కాలు పట్టుకుంటా టీనా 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 వదిలే టీనా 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 ప్లీజ్ టీనా నీ కాలు పట్టుకుంటే ఇంకేం పిలిచినా వెళ్ళండి టీనా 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 ఒక్కసారి చూడు టీనా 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 ఒక్కసారి నా మాట విను టీనా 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 అది కాదు టీనా ఒక్కసారి టీనా వదిలే టీనా ఇక నీ మీద ఒట్టు టీనా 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 ప్లీజ్ టీనా వదిలే టీనా పోతా నేను ప్లీజ్ టీనా వింటున్నావు టీనా నిన్నే.
మా అక్క Jeena, మేమిద్దరం ఆశ్రమంలోనే పెరిగాం. తనొక కాంటెంపరరీ డాన్సర్. ఆ డాన్స్ నేర్పిస్తూనే రూపాయి రూపాయి దాచి నన్ను అమెరికా పంపింది. ఇంకో పక్క మహేష్ అనే అబ్బాయిని డేటింగ్ యాప్లో కలిసి ప్రేమించింది. ఇద్దరూ 2 సంవత్సరాలు లివింగ్లో ఉన్నారు. పెళ్లి చేసుకుందామా అని అడిగింది. సరే అన్నాడు. పెళ్లి రోజు ఇదిగో ఇదే ఇదే బట్టలేసుకుని పిచ్చిదానిలా ఎదురుచూసింది. చర్చిలో వాడు రాలేదు. ఆ తర్వాత అర్థమైంది తను మోసపోయిందని. తట్టుకోలేకపోయింది. ఆ కోపంతో వాణ్ణి చంపేసింది. ఆ తర్వాత పాపం శిక్ష తనే అనుభవించింది. పిచ్చిదైపోయింది. నా కాల్స్ ఎత్తేది కాదు. నిన్నొచ్చేసరికి.
నాకు అర్థమేంటి టీనా నీ బాధ ఏందో. మీ అక్కకలు అయిందని చెప్పి మహేష్ అని వాళ్ళందరినీ చెప్పడం కరెక్టా? నువ్వే చెప్పు.
కరెక్టే, మీ మగదవలంతా ఇంతే కదరా. నిజాయితీగా ప్రేమించే ఏ అమ్మాయి మీకొద్దు. మీరు మారరు. అందుకే అందుకే నేను చనిపోయినట్టుగా ఇంకెవరు చావకూడదు.
అదేంటి చనిపోయింది మీ అక్క Jeena కదా, నువ్వు టీనావి కదా, జీనాలా మాట్లా Jeena?
అంటే నువ్వు టీనావి కదా? టీనా బాడీలో ఉన్న Jeena ఆత్మవా? హెల్ప్ హెల్ప్, కాపాడండి కాపాడండి, ఎవరైనా ప్లీజ్ హెల్ప్ చేయండి. Help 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 help, ఎవరు లేరా కాపాడడానికి? Help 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 help, please ఎవరైనా కాపాడచ్చు కదా, ప్లీజ్ హెల్ప్ హెల్ప్, ఎవరైనా ఉన్నారా please?
Walking towards the beautiful dream, lost in the haziness. Look into my eyes, can you read what I really crave for? Every breath you take will make you wish for death. 'Cause they'll cut your weight and watch your blood flow. Let me drain you really slow. Let my soul break the rule. And I slice you into pieces just the way you broke my heart in the end. Walking towards the beautiful dream, lost in the haziness. Look into my eyes, can you read what I really crave for?
Please Tina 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 Tina, కాలు పట్టుకుంటా టీనా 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 టీనా, కోసుకుంటా టీనా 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 టీనా, ప్లీజ్ టీనా వదిలే టీనా, ఇంకేమో పిలిచిన టీనా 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 భయం వేస్తుంది టీనా టీనా టీనా.
రే ఏమైందిరా? ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అంతా ఓకేనా? లొకేషన్ పెడతా అన్నావు.
తను నన్ను వదిలేసిందిరా.
ఏంటి? ఎట్లరా అంతమందిని చంపి నిన్నొక్కడినే?
నా భార్య సరోజ నన్ను కాపాడేసిందిరా.
ఏంటి?
ఏమండి, మీరు నాతో ఎలాగో మాట్లాడరని నాకు తెలుసు. కనీసం నేను చెప్పేదైనా వింటారా ప్లీజ్? నేను మీకు అస్సలు నచ్చట్లేదు కదా, కానీ నువ్వంటే నాకు చిన్నప్పటి సంది మస్తు ఇష్టం. అందుకే ఇంట్లో వాళ్ళు బావని పెళ్లి చేసుకుంటావా అనగానే ఒక్క నిమిషం గిట్ట ఆలోచించకుండా ఎమ్మన్నే సరే అనేసిన. నువ్వు కూడా నన్ను ఇష్టపడతావేమో అని చాలా ఆశపడ్డా, కానీ అయినా నేను నిన్ను చాలా బాగా చూసుకుంటా బావా. నీతో ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు పంట. ఒక్కసారి ప్రేమగా సరోజా అని పిలు చాలు, నన్ను నీ పెళ్ళం లెక్క చూడు బావా. ఇవన్నీ నీ కళ్ళల్లోకి చూసి చెప్పే ధైర్యం నాకు లేదు, అందుకే ఇట్లా కాల్ చేసి చెప్తానా. నీకోసం ఎదురు చూస్తా ఉంటా, జల్దొచ్చే.
పో.
Thanks Tina, sorry Jeena.
చూడు మహేష్, మనల్ని మనలా ప్రేమించే వాళ్ళనెప్పుడూ వదులుకోకు. నీ భార్యకి నా పరిస్థితి రాకూడదనే నిన్ను వదిలేస్తున్నా. పో.
పాపం రా నా భార్య, తన మాటలకి చీన కళ్ళలోనే నీళ్ళొచ్చా, నాకు రావా? నా భార్యను ఎందుకు అసహించుకుంటానో తెలుసారా? తను రోజు నా మీద చూపించే ప్రేమకి ఎక్కడ ఇష్టపడిపోతానని భయం. తను ఎంత బాగా చూసుకుంటుందో తెలుసారా?
నాలో నీవే అంటూ ఉంటానుగా, చేరుకోనా నిన్నే ఇలా. సాగనివ్వు సమయం చేజారగా, ఉండిపోవా నాతో అలా.
సమయం నడిపే ఈ దారిలో ఎన్నో గండాలున్నాయంటూ ప్రాణాన్నే ప్రాణంగా చూడలేదెలా. నాపై ఉన్న నీ ప్రేమను, నాకై ఉన్న నీ చెలిమిని గుర్తించే మనసంటూ లేకుండా చేశాయి ప్రశ్నలు. తెలిసేలా చేశాయి నా తప్పులు, నా
అరే, ఈరోజు నీ పెండ్లాం పుట్టినరోజురా.
అయితే
కోసం చేశావేనో
అది కాదురా, ఏదైనా గుడికి తీసుకుపోవచ్చుగా.
ఇంగో తాళి కట్టినంత మాత్రం అది నా పెళ్ళం అయిపోదు.
ఏ బాధ అయినా ఏ కష్టమైనా కడదాకా ఉంటా
ఇటువంటి ఆశ ఉంటే వదులుకోమని చెప్పు.
అది కాదు.
నీ తోడుగా.
ప్రతి జన్మ నీతో రాను, ప్రతి మలుపు నీతో నడిచేయనా.
ఇంట్లో ఉన్నా అంటే తిక్క దింగుతుంది. చెయ్,
ఏ బాధ అయినా ఏ కష్టమైనా వెయ్యేళ్ళు దాటి నీ తోడు ఉంటానుగా.
నేను నన్ను ఇంత అసహించింది ఏదో రోజు నన్ను భరించలేక ఇల్లు వదిలి వెళ్ళిపోతుందనేరా.
నీవే అంటూ ఉంటానుగా,
కానీ అన్నీ భరిస్తూ నాతోనే ఉంది తప్ప
చేరుకోనా నిన్నే ఇలా.
ఏ రోజు ఇంటి గడప కూడా దాటి అడుగు బయట పెట్టలేదు పిచ్చిది. ఈరోజు నా ప్రాణం కూడా కాపాడిందిరా.
చాలరా ఇంకా వెళ్తున్నా నా భార్య తనకి ప్రేమించనీకి.
మరి ఆ అమ్మాయి సంగతి?
లేదురా, Jeena చేస్తుంది కరెక్టే, తప్పు మంతానే ఉంది. తను ఇలాగే ఉండని, ఈ రోజు కాకపోతే తను రేపైనా పోలీసు వాళ్ళకి దొరికిపోతుందిరా. కానీ అది నా వల్ల అవ్వడం నాకు ఇష్టం లేదు.
సరే నువ్వైతే జాగ్రత్తగా వచ్చేసేయ్.
ఏమ్రా రాజు ఎట్లొచ్చినావు?
అరే నేను మళ్ళా చేస్తారా? ఏంలే బావా, ఊరికేనే వచ్చిన.
అంతా ఓకే కదా?
అంతా ఓకే బావా.
అత్తమ్మ బోటి కూర చేసినట్టుంది, తినేసేళ్ళు.
అట్లనే బావా.
నేను స్టేషన్ దాకా వెళ్ళేసి వస్తా.
సార్, మిమ్మల్ని డాక్టర్ పిలుస్తున్నారు.
రవి, డెలివరీకి ప్రాబ్లం ఏం లేదు, కానీ ఇప్పుడు తను చాలా ఎమోషనల్గా ఉంది. బీపీ కూడా అబ్నార్మల్గా ఉంది. ఇలాగే ఉంటే చాలా టైడ్ అయిపోతుంది. ఇలా టైడ్ అయితే సిచ్యుయేషన్ చాలా క్రిటికల్ అయిపోతుంది.
సరోజా,
తర్వాత అమ్మా నాన్న రాలేదా?
బావా,
సిచ్యుయేషన్ చెప్పావా?
తలుపేసిరా,
చెప్పినా రాలేదా? ఇదిగో చూడు, తను నీతో ఉండటానికి ఇష్టపడుతోంది. వేరే దారే లేదు. ఇంకా కొద్దిసేపు తన్ని నువ్వు కంట్రోల్ చేయాల్సి వస్తుంది. నువ్వు పక్కనుంటే తను ఖచ్చితంగా రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అయితేనే తను భయపడకుండా ఉంటుంది.
మంచం మీద కవర్ పెట్టినా చూడు.
చీర చాలా బాగుంది బావా. అత్తమ్మ కోసమా?
లే, నీకోసమే తెచ్చిన.
నా కోసమా? చాలా బాగుంది బావా.
నిజంగానే నచ్చిందా?
నువ్వు నా కోసం ఏం తెచ్చినా నాకు నచ్చుతుంది బావా. ఏమైంది బావా?
ఏం లేదు, నేను స్నానం చేసి వస్తా, నువ్వు ఆ చీర కట్టుకుని తయారై ఉండు, అలా బయటకు వెళ్ళేసి వద్దాం.
అత్తమ్మా, అత్తమ్మా, మీ కొడుకు నా కోసం చీర కొనిండు.
ఆంటీ మహేష్ ఏడుండు?
ఏమైంది, ఎందుకు అంతగానం ఆగమవుతున్నావు?
అరే ఏం ముందు మీరు ఆయన పిలువునా ఆంటీ.
అరే మహేషా, నీ దోస్తొచ్చిండ్రా.
ఈ సైకో గడొకడు. ఇప్పుడు వస్తా. ఏమ్రా అంతగాగమవుతున్నావు?
అరే నువ్వు ముందు బయటికి రారా చెప్తా.
అరే ఏ అబ్బే ఏమైందిరా?
అరే నీ న్యూస్ చూడలేదారా?
చూసి అలవాట్లేదులే కానీ ఏమైంది?
అరే ఆ అమ్మాయిని పోలీసు వాళ్ళు పట్టుకుంటట్రా.
ఏంద్రా నువ్వు అనేది? ఏమైంది మళ్ళా?
నేను మా బావతో కనుక్కున్నారా, అమ్మాయికి అసలు ఏం గుర్తులేనట్టే చేస్తుందటరా. అమ్మాయి పేరు కూడా టీనా అని చెప్తుందట.
అరే తను టీనా కదరా, జీనారా? నేను నా కళ్ళతో అంటే చెల్లె దొరికిపోయింది కదా అని అక్క తను వదిలేసి వెళ్ళిపోయిందంటావా?
ఏమోరా.
ఆయన నాకెందుకురా బాబు, ఆ రోజు జరిగిన గుర్తొస్తానే గుర్తొనుకుతుంది. 2 రోజులు నిద్ర కూడా పోలే. అమ్మో.
అత్తమ్మా, నాకు కొంచెం తలనొస్తాంది, నేను కాసేపు పడుకుంటా. బావస్తే లేపు.
అయ్యో ఏమైంది? సర్లే, గోళీలేసుకున్నావా?
వేసుకున్నలే అత్తమ్మా.
Walking towards the beautiful dream, lost in the haziness. Look into my eyes, can you read what I really crave for? Every breath you take will make you wish for death. 'Cause they'll cut your weight and watch your blood flow. Let me drain you really slow.
Let my soul break the rule, and I slice you into pieces just the way you broke my heart in the end. Walking towards the beautiful dream, lost in the haziness. Look into my eyes, can you read what I really crave for?